చూడాలి చూడాలి అంటూ ఎంతగానో ఆరాటపడుతున్న ఈ కనులకి, నిన్ను చూసిన వెంటనే నీ గుండెపై వాలిపోవాలి అంటూ తపిస్తున్న ఈ మనసుకి, నిన్ను ఎప్పుడెప్పుడు చూస్తానా అంటూ తడి కన్నులతో ఎదురు చూస్తున్న నాకు, నా కలలు నిజమై నువ్వు ఎదురుపడిన వేళ, ఇన్ని నాళ్ళుగా ఎదురు చూస్తున్న క్షణం చేరువైన వేళ, నీకు అల్లంత దూరానే నా నడక ఆగిపోయింది. నా కన్నుల్లో నీ రూపం నింపుకోవాలి అంటూ కనురెప్పలు కూడా కొట్టడం మర్చిపోయా. చేరువయ్యి నీ ఎదపై వాలిపోవాలి అని ఉన్నా ఏదో బిడియం నన్ను ఆపేస్తుంది. చెంత చేరి నీ రాక కోసం నేను ఎంతలా ఎదురు చూస్తానో చెప్పాలి అని ఉన్నా సిగ్గుతెర నన్ను కమ్మేస్తుంది. ఊహల్లో ఎప్పుడూ నీతో ఉండే నేను నువ్వు నిజంలా మారి నాకు ఎదురుపడిన వేళ నేను తడబడిపోతున్నా. నీ రాక కోసం ఆరాటపడిన నేను, ఎన్నో ఊసులని నీతో చెప్పాలి అని కలలు కన్న నేను, నీ కౌగిల్లో కరిగిపోవాలి అని కోరుకున్న నేను, నీ తడి పెదవుల సంతకానికై తపన పడిన నేను నీకు అడుగు దూరంలోనే ఆగిపోయా. నోటితో చెప్పలేని ఎన్నో మాటలని మన చూపులు చెప్పుకుంటుంటే, ఆ చూపుల్లోనే ఇన్ని నాళ్ళు మన విరహం మన మనసులకి తెలిసిపోతుంటే, ఆ క్షణం నీ ఎదుట నేను మైమరుపుగా నిలిచిపోయా. Please do like and subscribe my channel. Thank you.